విద్యార్థులు శారీరకంగా, మానసికంగా దృఢంగా మారడానికి తైక్వాండో ఎంతగానో దోహదం చేస్తుందని రాఘవేంద్ర విద్యాసంస్థల చైర్మన్ ఆదిత్య సామ్రాట్ అన్నారు. తైక్వాండోతో విద్యార్థుల ఉన్నతికి కృషి చేస్తున్న శిక్షకులకు అభినందనలు తెలిపారు. నల్గొండ పట్టణంలోని విన్నర్స్ వరల్డ్ తైక్వాండో అకాడమీలో నల్గొండ జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో కలర్ బెల్ట్ ప్రమోషన్ టెస్ట్ నిర్వహించారు. తెలంగాణ తైక్వాండో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మాస్టర్ ప్రవీణ్ కుమార్ సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సుమారు 100 మంది విద్యార్థులు వివిధ రకాల బెల్ట్ ప్రమోషన్ టెస్టులో పాల్గొని ప్రమోట్ అయ్యారు. మాస్టర్ జానకీరామ్, ప్రదీప్ కుమార్ హాజరై ప్రతి విభాగంలోని విద్యార్థులను శారీరక శక్తి పరీక్షలతో పాటు పంచింగ్, బ్లాకింగ్ మరియు కిక్కింగ్ పరీక్షలతో సహా క్షుణ్ణంగా పరిశీలించి విద్యార్థులను ప్రమోట్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆదిత్య సామ్రాట్ మాట్లాడుతూ, విద్యార్థులకు శారీరక ఆరోగ్యం ఎంతో ముఖ్యమైందని, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటేనే మానసికంగా దృఢంగా ఉండగలుగుతారని అన్నారు. తైక్వాండో ద్వారా విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెంపొందుతుందని, దీంతో సమస్యలను సులభంగా ఎదుర్కోగలుగుతారని అన్నారు. తైక్వాండో అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి యూనస్ కమాల్ మాట్లాడుతూ, సుమారు 100 మంది విద్యార్థులు బెల్ట్ ప్రమోషన్ టెస్టులో పాల్గొని ప్రస్తుతం ఉన్న బెల్ట్ నుండి మరో బెల్టుకు ప్రమోట్ అయ్యారని తెలిపారు. విద్యార్థులను అన్ని కేటగిరీలో సమగ్రంగా పరిశీలించి తదుపరి బెల్టుకు ప్రమోట్ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తై అసోసియేషన్ ఆఫ్ నల్గొండ జిల్లా కోశాధికారి అంబటి ప్రణీత్, నసీరుద్దీన్, సీనియర్ క్రీడాకారులు శ్రేష్ఠ, అక్షయ, జశ్వంత్, అభిరామ్, సాద్, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు the Taekwondo Association of Nalgonda District వారి ఆధ్వర్యంలో విన్నర్స్ వరల్డ్ తైక్వాండో అకాడమీ ప్రకాశం బజార్ నందు colour belt promotion test taekwondo ప్లేయర్స్కి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ ఎగ్జామినర్గా మాస్టర్ జానకిరామ్ గారు, తెలంగాణ తైక్వాండో అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ వారి ఆధ్వర్యంలో ఈరోజు టెస్ట్ నిర్వహించడం జరిగింది. మరో ఎగ్జామినర్గా ప్రదీప్ కుమార్ గారు, అదేవిధంగా today chief guest Raghavendra BEd colleges Aditya sir, chairman Aditya sir గారు అటెండ్ అయ్యారు. టోటల్గా 100 మంది పిల్లల వరకు ఈరోజు నల్గొండ నుండి వివిధ కేటగిరీలో వాళ్ళు ప్రజెంట్ ఉన్న బెల్ట్ నుండి నెక్స్ట్ బెల్ట్కి ప్రమోషన్ అవ్వడం జరిగింది. వారికి ఏదైతే బెల్ట్లో ఉన్నారో ఆ బెల్ట్స్ నెక్స్ట్ బెల్ట్కి సంబంధించిన సిలబస్, పంచెస్ కానివ్వండి, బ్లాక్స్ కానివ్వండి, కిక్స్ కానివ్వండి, physical fitness test, flexible test and standings, kicks, అన్ని కేటగిరీలో వాళ్ళను ఎగ్జామిన్ చేసి వాళ్ళను ప్రమోట్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమం పర్ఫెక్ట్గా మన జానకిరామ్ మాస్టర్ ఆధ్వర్యంలో ముగించడం జరిగింది.
తైక్వాండో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అసోసియేట్ తోటి విన్నర్స్ వరల్డ్ తైక్వాండో నల్గొండ, కమల్ గారు దీనికి ఇన్స్టిట్యూట్ హెడ్గా ఇవాళ బెల్ట్ టెస్ట్ ప్రమోషన్ అనేది జరగటం జరిగింది. ఇక్కడ కమల్ గారు చాలా ఎంకరేజింగ్గా పిల్లల్ని ఫిజికల్గా, మెంటల్గా స్ట్రెంగ్తన్ అవ్వటానికి ఈ స్పోర్ట్ అనేది ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా కాన్సన్ట్రేట్ తోటి పిల్లల యొక్క ఫిజికల్ స్ట్రెంగ్త్ పెరగటానికి చాలా కాన్షియస్గా వాళ్ళకి ఎక్సర్సైజెస్ అనేది నేర్పించడం జరిగింది. ఈ ఫిజికల్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. ఇవాళ రేపు ఫిజికల్ హెల్త్ ఉంటేనే మనకి మెంటల్గా కూడా వాళ్ళు రేపు ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడికి పిలిచినందుకు కమల్ గారికి స్పెషల్ thanks చెప్తున్నాను. Thank you.
The Taekwondo Association of Nalgonda జిల్లా వారి ఆధ్వర్యంలో తైక్వాండో కలర్ బెల్ట్ ప్రమోషన్ టెస్ట్కు ఇవాళ ముఖ్య అతిథి రాఘవేంద్ర బీఈడి కాలేజెస్ చైర్మన్ ఆదిత్య సామ్రాట్ అన్నగారు మరియు అదేవిధంగా ఇవాళ చీఫ్ ఎగ్జామినర్గా విచ్చేసిన, హైదరాబాద్ నుంచి విచ్చేసిన జానీ మాస్టర్ గారికి మరియు ప్రదీప్ మాస్టర్ గారికి ప్రత్యేక స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క బెల్ట్ టెస్ట్ కార్యక్రమానికి వివిధ నల్గొండ జిల్లా ప్రాంతంలో ఉన్న 100 మంది క్రీడాకారులు ఈ యొక్క బెల్ట్ టెస్ట్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో నల్గొండ జిల్లా నుంచి అత్యధికంగా రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని నల్గొండ జిల్లాకు మంచి పేరు తీసుకొస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.